కనుక ఏ వంకంటే ఏ లొంక, ఈ దేశంలో దొంగలు ఏలుతూ లంగలు ఏలుతూ జనాలు ఓట్లతో నిలబడతారు కనుక ఈ రేపు ఈ ఓట్లు కూడా పోతాయి. ఓట్లు పడేసిన తర్వాత ఇప్పుడే ఈరోజు ఏమవుతుంది, ముస్లింలకు ఓట్లు వేయకుండా ఉత్తరప్రదేశ్లో ఉరికించి ఉరికించి తరిమి కొడతారు పోలీసులు, అక్కడ భారతీయ జనతా పార్టీలు. రేపు మాల మాదిగలు, హరిజన గిరిజన బిడ్డలు, బీసీ బిడ్డలు వీళ్ళకి ఎవరికి ఓట్లుండవు. తర్వాత చూడు మొత్తం రాచరికమే, రాజదండ పరిపాలన, మనోధర్మ శాస్త్ర పరిపాలన. రాజ్యాంగం ఉండదు, చట్టం ఉండదు, ఓటు హక్కు ఉండదు, దిక్కు ఉండదు. ఆ రోజు తెలుస్తుంది మనకు మజా, మజా ఆ రోజు తెలుస్తుంది. ప్రపంచంలో ఇట్లాంటి అనుభవాలు చాలా దేశాల్లో జరిగినాయి. హిట్లర్ దగ్గర మొదలు పెడితే హిట్లర్ వారసుడు పోయిన హిట్లర్ ఈ జన్మలో మన ఇండియన్ హిట్లర్ మోడీ. మీకు అర్థం కావట్లేదు, తర్వాత భవిష్యత్తు తెలుస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు ఈశాన్య భారతదేశంలో, ఛత్తీస్గఢ్లో, ఉత్తరప్రదేశ్లో చూస్తూనే ఉన్నాం. ఇట్లా మొత్తం ఏ వంకంటే ఏ లొంక అన్నట్లు కాంగ్రెస్ ప్రభుత్వం గత పాలకుల మీద వంకలు చూపెడుతూ మనకు చెవులో తామర పువ్వు కమల పువ్వు పెట్టడం మాత్రమే. అయితే దేశాభివృద్ధిని కోరేవారైతే అది నీవైనా నేనైనా లేదా ఇంకెవరైనా సరే కుల మతాలకు అతీతంగా పై అంశాల వంటి వాటి సాధన కోసం పాటుపడాలి. కానీ చర్చంతా దేవుడు, మతము, కులము, హలాల్, హిజాబ్, మసీద్, జట్కా, ఆవు, Pakistan, China, Bangladesh, Italy, cricket వీటి చుట్టే ఉంటున్నాయి సోషల్ మీడియా. ఈ మెసేజ్ రచయిత పేరు ఎవరో తెలియదు కానీ చక్కటి సమాచారాన్ని అందించిన ఈ సందర్భాన్ని పురస్కరించుకొని వీటిని ఒక్కసారి ఒకసారి మననం చేసుకుంటూ ఈ దేశ సమగ్రత కోసం, ఈ దేశ మత సామరస్యం కోసం, ఈ దేశ రాజ్యాంగం కోసం, ఈ దేశ చట్టాల కోసం, ఈ దేశంలో చట్టాలు కల్పించిన మన హక్కుల కోసం, ప్రజాస్వామ్యం కోసం, దేశం కోసం నిజంగా పాటుపడే నిష్కలంకమైన మనస్తత్వంతో, నిజాయితీతోటి, క్రమశిక్షణతోటి, దేశభక్తితోటి, అసలు 1 NP కూడా బ్యాంక్ బ్యాలెన్స్ లేకుండా, సొంత ఇల్లు కూడా లేకుండా ప్రజల కోసమే జీవితాంతం సర్పంచ్ దగ్గరండి ఇప్పటివరకు ఒక్క 1 NP కూడా లంచం తీసుకోకుండా అద్భుతమైన రీతిలో తన జీవితాన్ని, విప్లవకరమైన జీవితాన్ని గడుపుతున్నటువంటి భువనగిరి పార్లమెంటు సభ్యుడైన భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు కామ్రేడ్ జహాంగీర్ సాబ్కు వేసి ఓట్లేయండి. ఈరోజు బీజేపీ మతోన్మాదాన్ని చిత్తు చిత్తుగా ఓడించి దేశాన్ని రక్షించడానికి మరో స్వాతంత్ర సంగ్రామంగా లెనిన్ అంటాడు ఒక మాట, రాజకీయ పోరాటం, ఎన్నికలు కూడా రాజకీయ పోరాటంలో అంతర్భాగం అంటాడు. కనుక ఈ దేశాన్ని కాపాడడానికి మరో స్వాతంత్ర సంగ్రామంగా పోరాటం జరుగుతున్న సందర్భం ఇది. యావత్ ప్రపంచం మొత్తం ఎదురు చూస్తుంది. భారతదేశంలో ఏం జరగబోతుంది, ప్రజాస్వామ్యం బ్రతుకుద్దా లేదా, మతోన్మాదం పైకి చేకి ఎత్తేసి మొత్తం ప్రపంచాన్ని మొత్తం ఇప్పటికే అసలు బాధ మీద బాధపడుతుంది, మామూలుగా కాదు. ఇతర దేశాలు భారతదేశానికి పోయిన వాళ్ళు అయితే నెత్తి మీద తలేసుకొని ఏం జరగబోతుందని ఆలోచిస్తున్నారు. కనుక ఈ అసలు సిసలైన తీర్పు ఇవ్వాలంటే, ఈ మతోన్మాదాన్ని మనం ఓడగొట్టాలంటే ఓటు హక్కు ఒక వజ్రాయుధం కనుక ఈ వజ్రాయుధంతో సిపిఎం పార్టీకి అక్కడ ఓటేయండి. మొత్తం భారతీయ జనతా పార్టీని ఓడించడానికి దేశవ్యాప్తంగా లౌకిక పార్టీలు, ప్రజాస్వామ్యబద్ధమైన పార్టీలు, చట్టబద్ధంగా ఎన్నికలలో మత సామరస్యాన్ని కాపాడే పార్టీలు ఏవైతున్నాయో అవన్నీ ఇండియా కూటమిగా ఏర్పడింది. ఇండియా కూటమిలో అంతర్భాగంగా తెలంగాణ రాష్ట్రంలో 16 స్థానాల్లో నిలబడ్డ కాంగ్రెస్ పార్టీకి, ఇండియా కూటమికి ఓటేసి గెలిపండి, మతోన్మాదాన్ని ఓడించండి, దేశాన్ని రక్షించండి.